క్షవరం అయితే గానీ వివరం తెలియలేదు పాకిస్తాన్కి. అమెరికా ఉందనో, లేకపోతే చైనా చెప్పిందనో, లేకపోతే మన దగ్గర అత్యాధునిక ఆయుధాలు ఉన్నాయనో, లేకపోతే భారతదేశం బలహీనంగా ఉందనుకుందో, లేకపోతే ఇంకేమనుకుందో, అణుబాంబులు ఉన్నాయి, అణుబాంబులకైనా భారతదేశం భయపడుతుంది, భారతదేశం దగ్గర అణుబాంబులు ఉన్నా కానీ మన దగ్గర ఉన్నటువంటి అణుబాంబులు పేలితే భారతదేశ ప్రజలకు ఏమైనా అవుతుందేమని భారతదేశం వెనక్కి తగ్గుతుందో అనుకుందో తెలియదు. కానీ మొదటి నుంచి కూడా విర్రవీగింది అణుబాంబులు ఉన్నాయి, అణుబాంబులు ఉన్నాయి అని. ఈరోజు అదే అణుబాంబులు రేడియేషన్తో అక్కడ ప్రజలు చచ్చిపోతుంటే గజగజ వణికిపోతుంది. అది పక్కన పెడితే పహల్గామి దాడి తరువాత సింధు జలాలు ఏదైతే మనం ఆపేసామో, సేలం చీనాబ్ నది నుండి వచ్చినటువంటి ఈ సింధు జలాలు ఆపేయడం వల్ల ఇప్పుడు పాకిస్తాన్కి 10 అణుబాంబులు పేలినంత పని అయింది. రేపు తీవ్రతరం కాబోతుంది. ఇప్పుడు వేసవి కాలంలో ఉన్న కొద్దీ ఆ నిల్వ నీళ్ళు ఏదో వాడుకుంటున్నారు కాబట్టి ఇంకా పూర్తి డిమాండ్ లేదు. కానీ ఇప్పుడు ఖరీఫ్ మొదలవుతుంది. ఈ మే నెలాఖరు కల్లా లేదా జనవరి మొదటి వారంలో ఖరీఫ్కి నీరు కావాలి. ఆ నీరు లేదు. ఇప్పుడేమో భారత ప్రభుత్వం ఇవ్వనని కరాఖండిగా చెప్పేస్తుంది. ఇందులోకి పెద్ద మనుషులు రావడానికి లేదు. అంతర్జాతీయ సమస్య కాదు. ప్రపంచ బ్యాంకు చేతులెత్తేసింది. ఏం చేయాలో తెలియలేదు. ఈ యుద్ధం వల్ల, ఈ 4 రోజులు జరిగినటువంటి ఈ ఉద్రిక్తత పరిస్థితుల వల్ల మరొక వైపు బలోచిస్తాన్ పూర్తిగా బలం పుంజుకుంది. మరొక వైపు అటు తాలిబాన్లు ఏమొచ్చేసి ఖైబర్ పఖ్తూన్ఖ్వాపై మళ్ళీ వాళ్ళని రెచ్చగొడుతున్నారు. మీరు మనలో కలిసిపోండి, మాలో కలిసిపోండి అన్న విధంగా ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రజలను అయితే తాలిబాన్లు అయితే మొత్తం వశపరుచుకున్నారు. మరొక వైపు ఏమొచ్చేసి ఈ పంజాబ్ ప్రావిన్స్, సింధు ప్రావిన్స్ ఏదైతే ఉందో ఈ రెండు ప్రావిన్సుల్లో కూడా జనాలు నీరు లేక అష్ట కష్టాలు పడుతుంటే మేము కూడా భారత్లో కలిసిపోతామన్న విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. మరొక వైపు ఏమొచ్చేసి అణు రియాక్ట్ లీక్. ఇలాంటి సందర్భంలో సొంత ప్రజలే తిడుతున్నటువంటి పరిస్థితి, ఆర్థిక దిగజారుడుతనం, ఏమి చేయలేనటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఇప్పుడైతే భారతదేశానికి మేము శాంతి చర్చలకి సిద్ధమే అంటూ ఇప్పుడు షహబాజ్ షరీఫ్ దారికి వచ్చాడు. ఇప్పుడు శాంతి చర్చలకు సిద్ధమంట. అది కూడా మళ్ళీ అక్కడ కూడా మేకపోతే గాంభీర్యమే. శాంతి చర్చలకి సిద్ధమే కానీ మేము కశ్మీర్ సమస్య అయితే లేవనెత్తాలి, కశ్మీర్ ఇప్పుడు దాని గురించి కూడా మనం మాట్లాడాలని చెప్తున్నాడు. అసలు దేని గురించి మాట్లాడతాడు? లద్దాఖ్, కశ్మీరు, జమ్మూ ఎప్పటికీ కూడా భారతదేశంలో అంతర్భాగమే అని చెప్పడమే కాకుండా 370ని కూడా రద్దు చేసి పడేసింది కేంద్ర ప్రభుత్వం. ఏం చేయాలో తెలియనటువంటి పాకిస్తాన్ మొన్నటి వరకు చేతులు పిసుక్కొని ఏదో వాణిజ్యం మేము ఆపేస్తాము అని అదేని ఇదేని బెంకాలు పోయింది. చివరికి ఎవడికి నష్టం? ఇటు అఫీషియల్గా మనతో వ్యాపార వాణిజ్యాలు ఆపేస్తానని చెప్పినటువంటి ఈ మొండ అటువైపు నుండి, అంటే వేరే దేశాల నుండి, శ్రీలంక, సింగపూరు మరికొన్ని దేశాల నుంచి మూడో దేశాన్ని ఉపయోగించుకొని దాని యొక్క బ్రాండ్ల పేరు మార్చుకొని మనకైతే దాని వస్తువులు అయితే అమ్మడానికి ప్రయత్నాలు చేసింది. ఇక్కడ కొంతమంది డిస్ట్రిబ్యూటర్లు ఉండడం వల్ల అది సఫలీకృతం కూడా అయ్యింది. సంవత్సరానికి 4,000 కోట్ల రూపాయల వ్యాపారం చేయగలిగింది. సరే, భారత ప్రభుత్వం చూసి చూడనట్లుగా వదిలేసింది.
ఇప్పుడు పహల్గామ్ దాడి తర్వాత ఆ విధంగా వస్తున్నటువంటి వ్యాపారాన్ని కూడా పూర్తిగా మూసిపడేసింది. ఏం చేయాలి ఇప్పుడు పాకిస్తాన్కి? అమెరికా ఎన్ని రోజులు ఆదుకుంటుంది? అమెరికాకు చెందినటువంటి F-16 jet విమానం కూలిపోయిన రోజే అది భారతదేశంతో ఒక రకమైనటువంటి కోపంగా ఉంది అమెరికా. ట్రంప్ పిచ్చోడు కదా, ఈ పిచ్చోడు ఏమొచ్చి ఒక రకమైనటువంటి ప్రేలాపనలు చేస్తున్నాడు. పాకిస్తాన్కి ఇప్పుడు దానికి అవసరం లేదు. బొక్కలో పాకిస్తాన్ అంటాడు ఇప్పుడు అమెరికా వాడు. నువ్వు చేసిన పని నాకు పరువే పోయింది అంటాడు. చైనా వాడికి ఎంత కావాలో అంతే, ఎంతవరకు ఆదుకోవాలో అంతవరకు ఆదుకుంటాడు, ఎక్కువగా పెట్టుకోడు వాడు. ఇప్పుడు భారతదేశం వాడికి అవసరం. ఇలాంటి సమయంలో పాకిస్తాన్కి మరో గత్యంతరం ఏది? ఇప్పుడేమో శాంతి చర్చలకు వస్తుంది ఇది.